చూసేటోళ్ళకే తెలియాలి. ఒకేసి పువ్వేసి చందమామ అంటూ ఆడపిల్లలు, మన Telangana ఆడబిడ్డలందరూ కూడా పాటలు పాడుకుంటారు. ఒకసారిగా చూడండి, Telangana ఆడపడుచులకు ఈసారి బతుకమ్మ పండక్కి చీరలు లేనట్లే అని తెలుస్తుంది. ఇంకెక్కడిది ఇచ్చే ఉద్దేశం కూడా ఉన్నదా? అసలు ఆలోచన కూడా ఉందా? ఎక్కడన్నా సమీక్షా సమావేశం కనబడ్డదా? పోనీ ఎక్కడన్నా నా యొక్క పద్మశాలి బిడ్డలకు సంబంధించి మగ్గాలను నేసే వాళ్లకు టెండర్లు ఇయ్యంగా చూసిర్రా మీరు? కనబడలే కదా. మరి ఎక్కడి నుంచి వస్తాయి? బియాండ్ ప్రాక్టికల్గా ప్రభుత్వం ఎక్కడా కూడా నీకు టెండర్లు అప్పచెప్పలే కదా, నీకు చీరలు వస్తాయన్న ఆశ ఎక్కడిది? మన ప్రాంతం వాడు మోసం చేస్తే మన ప్రాంతంలోనే పాతి పెడతాం, పరాయి ప్రాంతం వాడు మోసం చేస్తే పొలిమేర తన్ని తన్ని తరిమేస్తాం. ఇది Telangana ఉద్యమంలో ఒక నినాదం. మరి మనవాడే ముఖ్యమంత్రి పీఠం మీద కూకొని మన బిడ్డలకే, మన ఆడబిడ్డలకే, మన ఇంటి తల్లులకే బతుకమ్మ చీరలు ఇవ్వకపోతే ఎట్లా? ప్రభుత్వం, గత ప్రభుత్వం కొనసాగిస్తూ వచ్చిన ప్ర ఒక మంచి పథకం కదా. నిన్న మొన్నటి వరకు ఇదిగో చీర అదిగో చీర అంటూ లీకులు ఇచ్చిన రేవంత్ రెడ్డి సర్కార్ ఈ పండక్కి చీరలు ఇవ్వలేమంటూ చేతులెత్తేసింది. అధికారంలోకి వచ్చిన కొత్తలో ఏడాదికి రెండు చీరలు ఇస్తామని చెప్పింది. ఇప్పుడు రెండు దసరా పండుగలు వెళ్ళిపోయినా ఒక్క చీర కూడా ఇవ్వకపోవడంపై ఆడపడుచులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బతుకమ్మ చీరలు లేనట్టయినా పండక్కి ఇవ్వలేమని చేతులెత్తేస్తున్న సర్కార్. రెండేళ్లుగా చీరలు ఇవ్వని రేవంత్ సర్కార్ అధికారంలోకి వచ్చిన కొత్తలో ఏడాదికి రెండు చీరలు ఇస్తామని ప్రకటన. రెండేళ్లు దాటిన ఒక్క చీర కూడా ఇవ్వని వైనం. ఐదు రోజుల క్రితం దసరాకు ఒక చీర ఇస్తామని, సంక్రాంతికి మరో చీర ఇస్తామని లీకులు. ఇప్పుడేమో చీరలే రెడీ కాలేదని చెప్తున్న పరిస్థితి కనబడి. నేనేమంటున్నానంటే ఈ చీరల ముచ్చట పక్కన పెట్టినా ఫస్ట్ మా Telangana లో మా ఆడబిడ్డలకు రక్షణ కావాలి. నిన్న మొన్న ఫ్లైఓవర్ కింద ఏంది ఆడపిల్ల, ఎందుకు ఆ ఆడబిడ్డను బ్రతుకును చిదిమేసిళ్ళు? సిటీ అవుట్కట్లో నిర్మానుష్యన ప్రాంతాలలో ఎందుకు డెడ్ బాడీలు పడుతున్నాయి? దాని సంగతి ఏందో చెప్పుర్రు జర ప్రభుత్వం. నా ఆడబిడ్డలు బతుకమ్మ చీరలు అనేది మా వాళ్ళు కొనుక్కోలేరా, మేము చేసుకోలేము అది కాదు, ఒక ప్రభుత్వం నుండి వచ్చే ప్రేమపూర్వకమైన కానుక. అరే ప్రేమతో ఇస్తే చీపురు పుల్లైనా తీసుకొని వెనకట నా నానుడి ఉంటుంది కదా. ప్రభుత్వం ఏముంట ప్రభుత్వం ఏదుంటే నా ఆడబిడ్డలను గౌరవిస్తున్నది. ఆనాడు నిర్బంధాలు, ఆనాడు మేము అణచివేసుకున్న తీరు, ఆనాడు మేము పాడిన పాటలు, ఆ వరంగల్ జిల్లా బైరాన్పల్లిలో నా ఆడబిడ్డలను ఒంటి మీద వస్త్రాలు లేకుండా వివస్త్రం చేసి బతుకమ్మ ఆడిచిన ఆ తీరు, నిజాం కర్కశమైన తీరును ఆనాడు చరిత్ర చదివిన ప్రతి ఒక్కడికి కూడా తెలుస్తుంది. ఈరోజు బతుకమ్మ పండుగ వస్తే నా పల్లెలన్నీ కూడా ముళ్ళ కంపలతో స్వాగతం పలుకుతున్నాయి. చెరువుల పక్కన క్లీనింగ్ లేకపోవడంతో పిచ్చి మొక్కలతో ఉన్నది. ఏ ఇదే నా ప్రభుత్వం. పల్లె ప్రగతి ఏడబోయింది, పట్టణ ప్రగతి ఏడబోయింది. ప్రభుత్వం చేయాల్సిన పని కూడా చేయకపోతే ఎట్లా? గత ప్రభుత్వం కొనసాగించిందే మీరు కొనసాగించడానికి మీకు వచ్చిన నొప్పేందో నాకు అర్థమవుతుంది. మరి గత ప్రభుత్వం కరోనా సమయంలో ఆర్థికంగా లేకపోయినా కూడా అసలు ప్రభుత్వం పరిపాలన ఉంటుందా లేదా అన్న పరిస్థితులలో కూడా నిలబడి కలబడి ప్రభుత్వం ప్రజలకు సంక్షేమ పథకాలు అందించింది కదా. అంతకంటే దుర్మార్గం దారుణం ఏమైపోయింది? దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోవాలి. అరే భయ్ ఇక్కడ ఖాళీ ప్లేస్ ఏడున్నా చూడు, కీసర్లు ఉన్నదా, చలో ఓ యాభై మంది గంజాయి బ్యాచ్ని తీసుకుపోయి ఆడబెట్టు, అడ్వకేట్ని మాట్లాడు, వాళ్ళకు బెయిల్ వచ్చి యాంటీ ఇన్స్పెక్టర్ బెయిల్ వేయి, వాళ్ళని బయటికి తీసుకురా, అరే ఇగోరా ఇరవై లక్షలు తీసుకుపో. ఇది తంతు బయట జరిగేది రియాలిటీ ఇది.
ఏ ఎమ్మెల్యే దగ్గర పోయినా ఏ మినిస్టర్ దగ్గర పోయినా గిదే నడుస్తున్నది ఇంటెలిజెన్స్ వ్యవస్థ. అరే పలానా YRTV ranjith మాట్లాడుతున్నాడట, గా న్యూస్ లైన్ శంకర్ మాట్లాడుతున్నారట, గా మిర్రర్ టీవీ వాళ్ళు మాట్లాడుతున్నారట, గా ఆద్య టీవీ వాళ్ళు మాట్లాడుతున్నారట, గా మన తొలి వెలుగు రఘు మాట్లాడుతున్నారట, గా క్రాంతి మాట్లాడుతున్నారట. గిట్లా ఎవరెవరైతే ప్రశ్నిస్తున్నారో గా వాళ్ళ జోలికి పోతుంది. అంతే తప్ప మరి మేము తప్పు చేస్తున్నాం దీన్ని సరిదిద్దుకుంటాం అనేది మాత్రం లేని పరిస్థితి కనబడుతుంది. ఎవ్వరు కనబడితే ఎవ్వరు ప్రశ్నిస్తే వాళ్ళ కథం కేల్ కథం, out, arrest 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 arrest, ఇంకేం లేదా? ఎన్ని ఛానళ్ళు లేవు Telangana లో, ఇన్ని ఛానళ్ళు ప్రశ్నిస్తున్నాయి. ఆ ఛానళ్ళ మీద పడే బదులు ఈ రాష్ట్రానికి సంబంధించిన మీ దగ్గర ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంటుంది. I think నేను ఎందుకంటే ప్రభుత్వ శాఖల మీద నాకు చాలా గ్రిప్ ఉంది కాబట్టి చెప్తున్నా. ప్రతి ఎమ్మెల్యే, ప్రతి మినిస్టర్, నేను ఒక మినిస్టర్కు మీకు ఉదాహరించి చెప్తా, ఎగ్జాంపుల్ చెప్తున్నా. నా దగ్గర స్పష్టమైన ఆధారాలు ఉన్నాయా లేవా అని చెప్తాను. ఇది నేను ప్రభుత్వానికి ఇవ్వదలుచుకున్నానండి. ఎందుకు ప్రభుత్వానికి ఇవ్వదలుచుకున్నా అంటే, నేను ప్రభుత్వానికి ఒక మాట చెప్తున్నా, ప్రభుత్వం ఆలోచిస్తుందా ప్రభుత్వం ఆలోచించదా నాకు సంబంధం లేదు. ఒక మినిస్టర్, మీకు మళ్ళీ చెప్తున్నా, ఒక మినిస్టర్ ఒక మినిస్టర్ గారి రోజువారీ ఖర్చు ఎలా ఉంది, నేను బియాండ్ ప్రాక్టికల్గా నా దగ్గరికి వచ్చిన కొద్ది సమాచారం, అంటే ఆ నోట ఈ నోట, ఆ చెవులు ఆ చెవులు విని విని ఆ చెవుల నుంచి నా చెవులో పడ్డ ముచ్చట చెప్తా. ఈ ఈ యొక్క మినిస్టర్ గారి తతంగం ఏందో తెలుసా? ఫస్ట్ కారు బయటికి వెళ్ళాలి అంటే దాంట్లో పెట్రోల్ కావాలి. దానికి ఒక వ్యక్తి ఉన్నాడండి. ఈ వ్యక్తి మెయింటెనెన్స్ చూసుకుంటాడు. ఈయనకి డబ్బు ఎక్కడి నుండి వస్తుందో తెలుసా? అక్కడ ఆ నియోజకవర్గం కానీ ఆ జిల్లాలో కానీ అక్రమంగా వచ్చే వసూళ్ళు ఉంటాయి చూడు, దాన్ని ఈయన మెయింటెనెన్స్ చేస్తాడు. తర్వాత గన్మెన్లు, పిఏలు, లేకపోతే వాళ్ళ స్టాఫ్, లేకపోతే అక్కడికి వచ్చే పబ్లిక్లకు బువ్వా కూర ఉంటుంది కదా, అది ఎక్కడి నుండి వస్తుందో తెలుసా? ఇంకొక తనకి ఏదో ఒక దాంట్లో సెటిల్మెంట్లో సాయం చేస్తే ఆ పైసలు వస్తున్నాయి. ఇది రియాలిటీ. ఇక ఇంకొక విషయం ఏం తెలుసా? తను తన కుటుంబాలు లేదా తన వాళ్ళ కోసం తన వాళ్ళ కోసం ఏదైనా భూమి ఉంటుంది కదా, జిల్లా కలెక్టరేట్ భవన్ సముదా సముదాయంలో వాళ్ళ ఇంట్లో పేరు మీద కోట్ల రూపాయలు విలువ చేసే భూమి ఫిక్స్ అయిపోతుంది. మరి దీని గురించి ఎవరు ప్రశ్నించరు. నేనేమంటున్నానంటే మళ్ళీ ఇతర రాష్ట్రాలలో భారీగా కూడా ఆదాయం ఉంటుంది, కాంట్రాక్ట్లు ఉంటాయి. ఇక్కడ నుండి అక్రమంగా కూడా మన రాష్ట్రానికి సంబంధించిన కొంత సరుకు ఆ రాష్ట్రానికి పోతున్నది. మరి దీని గురించి ఏమన్నా సమాధానం చెప్తారా? ఇది ఉదాహరణ, ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఇగో ఇట్లా నడుస్తుంది వీళ్ళ ఒక్కొక్కరు మినిస్టర్ల పోకడలు. ఇక ఇంకొక మినిస్టర్ నుండి ఇక నన్ను అసలు నేనే తోప్రభై నన్ను మించినోడే లేడనేటట్టు ఆయన వ్యవహరిస్తున్నాడు. నేనే నెంబర్ టూ అని మొన్నటిదాకా ఏక్ దో తీన్ చార్ పాంచ్ చే సాత్ ఆట్ అని డ్యాన్స్ చేసిండు. రేవంత్ రెడ్డి ఒక్కసారి స్మైల్ ఇయ్యంగానే కథ అవుట్ అయిపోయింది. ఎందుకు మనోడు చాలా రేవంత్ రెడ్డి ఘోరమైన, ఇక మీకు ప్రభుత్వం నడుపుతుండ అనుకుంటాడు, కానీ ఆయన చేయాల్సిందంతా చేసేస్తాడు, అది అయిపోయింది. సో మంత్రులది ఇట్లున్నది, వాళ్ళ ఆడంబరాలకు వాళ్ళ యొక్క ఎంజాయ్మెంట్కి పైసలు ఉంటాయి. కానీ నా Telangana ఆడబిడ్డలండి రోజు పని చేస్తే కానీ పొట్ట నిండదండి, రోజు పని చేస్తే కానీ పొట్ట నిండదండి. కనీసం అర్ధాకలితో నిద్రపోతున్న జీవితాలు ఈ Telangana లో కోకొల్లలుగా ఉన్నాయి. మూడు పూటల తిండి కోసం అల్లాడిపోయే పంతొమ్మిది లక్షల యాభై ఆరు వేల మందికి సంబంధించిన కుటుంబాలు ఉన్నాయి. తెలుసా అని మీకు ఇది? ఒక ఒకరిద్దరు కాదు. ఆ రోజు వాళ్ళు పని చేస్తేనే వాళ్ళ పొట్ట నిండుతుంది. ఈరోజు మీకు హైదరాబాద్లో కనబడుతున్న ఉస్మానియా, గాంధీ, దాంతోపాటు నిమ్స్, ఇతరత్ర దవాఖాన్లలో మా పేద మధ్యతరగతి కుటుంబాలను చూడుర్రి ఎట్లా అల్లిపో అల్లాడిపోతారో పైసలు లేక. మీకేంది ఏఐజీ హాస్పిటల్, యశోద హాస్పిటల్, ఏది ఇంకేదో పెద్ద పెద్ద దవాఖాన్లు ఉంటాయి. మా బతుకులు ఆడ పట్టడన్నం కోసం మా వాళ్ళు, మా పేదల జీవితాలు. అరే మాకు ఒక చీర ప్రభుత్వం నుండి మా ఇంటి ఆడబిడ్డకు వస్తే ఎంత సంతోషంగా కళ్ళకు అద్ది తీసుకుంటారో తెలుసా? ఆ ప్రేమ తెలుసా? తెలియదు. ప్రభుత్వం నియంత్రణతో పోకడనా మళ్ళీ ఇది ప్రభుత్వానికి సంబంధించి చేస్తాం. ఇక గిన్నె నాకు తెలుసు కదా, ఓ మస్తున్నది ఇది నా దగ్గర ఒకటి రెండు జాతకం నెంబర్ అసలు నన్ను కే.